గుండెనిండా గుడిగంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే మనోజ్ ముఖం మీద నీళ్లు కొట్టి ఇక మనోజ్ని నిద్రలేపుతాడు. నేను నీళ్ళల్లో మునిగిపోతున్నాను అంటూ మనోజ్ అయితే అరుస్తాడు. నీ మీద నీళ్లు పడ్డాయిరా, నువ్వు నీళ్ళల్లో మునగడం లేదు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంటి బాలు ఇది, ఇలా ముఖం మీద నీళ్లు కొట్టి ఎవరైనా లేపుతారా అంటూ రోహిణి అయితే తిడుతూ ఉంటుంది బాలుని. మీరు ఇలా రండి అంటూ ఇక బాలుని బయటికి తీసుకువెళ్ళిపోతుంది మీనా. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, ఏంటమ్మా రోహిణి ఇదంతా, మీరు ఇప్పటి వరకు వాణ్ణి చెడగొట్టారు గారాబం పెట్టి, ఇప్పుడు కూడా అలాగే ఉంటే పెట్టిన బిజినెస్ కూడా పోతుంది అని సత్యమైతే రోహిణికి ప్రభావతికి చెప్తాడు. తర్వాత మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటారు అని అంటూ మీనా కూడా ఎదురు సమాధానం చెప్తుంది. అసలు వంట ఏం చేస్తున్నావంటే అలా వంకరగా సమాధానం చెప్తావేంటే, ఈ వంటగదిలోనే కాలక్షేపం చేస్తూ పని మొత్తం ఎగ్గొట్టాలని చూస్తున్నావా అంటూ ప్రభావతి అయితే తన నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది మీనాని. అప్పుడే ఇక మీనా అయితే ఇప్పుడేంటి మీకు ఏం కావాలి అని అడుగుతూ ఉంటే, మధ్యాహ్నం నువ్వు చికెన్ ఫ్రై, మటన్ కూర, అలాగే చేపల ఫ్రై కూడా చెయ్యి అని అంటూ ఆర్డర్ వేస్తుంది. ఏంటి ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తున్నారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే బంధువులకి కాదు, మనోజు బిజినెస్లో చాలా బిజీగా ఉంటాడు, అలాంటి వాడికి శుభ్రమైన రుచికరమైన భోజనం వడ్డీ అంతా కూడా పెట్టాలి, మనోజ్కి తీసుకువెళ్ళాలి, అందుకనే వండు, అలాగే రోహిణికి వెజ్ బిర్యానీ కూడా చెయ్యి అని అంటూ ఆర్డర్ వేస్తుంది. అప్పుడే ఇక ఇవన్నీ కూడా నేనైతే చెయ్యను, ఇంట్లో వాళ్ళందరికీ మీరేం చేయమన్నా నేను చేస్తాను, కానీ ప్రత్యేకంగా మనోజ్కి ఇవన్నీ వండాలంటే నేనైతే వండను. మనోజ్కి పెళ్ళయింది కదా, మనోజ్ భార్యని వండుకోమని చెప్పండి అని మీనా సమాధానమైతే చెప్తుంది. నాకు తెలిసి నీ మనసులో ఎటువంటి ఉద్దేశం ఉంచుకొని ఇలా నువ్వు పైకి నటిస్తున్నావో నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నా మనసులోకి మీరేమన్నా తొంగి చూసినట్టు మాట్లాడతారేంటి, నా మనసులో ఏముందని మీరు అలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. నీ మొగుడేమో నీళ్లు చల్లి వాణ్ణి నిద్ర లేపాడు, నువ్వేమో వాడికి వంట చేయనని చెప్తున్నావు. ఇదంతా కూడా వాడు రాత్రి మీకు గది ఇవ్వలేదనే కదా, ఒకరోజు గదిలో పడుకోపోతే ఏమవుతుందని అని అడుగుతూ ఉంటే ఇక ఆపుతారా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది మీనా. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, ఒక్కరోజు గదిలో పడుకోకపోతే నీకు నిద్ర పట్టదా, నీకు గదిలోనే సుఖంగా ఉంటుందా అని అంటూ నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు మీరు ఇంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు, అసలు మీరెందుకు ఇలాగా ప్రవర్తిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అయినా మీ పుట్టింట్లో నువ్వేమన్నా స్పెషల్గా గదిలో పడుకునేదానివా, నీకేమన్నా మీ అమ్మ కింద కాలు పెట్టి కందకుండా గారాబంగా ఏమన్నా పెంచిందా? ఏదో పుట్టింట్లో సుఖపడుతున్నట్టు ఇక్కడ పట్టు పరుపుల మీద పడుకోవాలని అనుకుంటున్నావు, అందుకనే కదా రాత్రి వాణ్ణి ఉసుగొలిపి అంతలా గొడవ చేశావు అని అంటూ ఉంటే, చూడండి, నాకు పట్టు పరుపుల మీద పడుకోవాలని గదిలో పడుకోవాలని ఎటువంటి ఉద్దేశం లేదు. మీకు మీరే ఊహించేసుకొని ఏదేదో మాట్లాడుతున్నారు. అయినా మీకు నోటికొచ్చినట్లు మాట్లాడడం అలవాటే కదా. మీరు ఏమన్నా సరే ఏం చేసుకున్నా సరే నేను మాత్రం మనోజ్కి వంట చెయ్యను, ప్రత్యేకంగా మీరే చేసుకోండి అని మీనా అయితే సమాధానం చెప్తుంది ప్రభావతికి. అప్పుడే ఇక ప్రభావతి, పోవే పో, ఆ మాత్రం నేను చేసుకోలేననుకుంటున్నావా, నేనే చేసి చూపిస్తాను నీకు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా బాలు బయట కారు అయితే తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆటోలో అయితే సోఫా సెట్ వస్తుంది. సోఫా సెట్ రావడం చూసి, ఇదేంటి ఈ సోఫా సెట్ మా ఇంటి ముందు ఆగింది అని అడుగుతూ అనుకుంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక డెలివరీ తీసుకువచ్చిన అతనైతే బాలు దగ్గరికి వచ్చి, ఈ సోఫాని మీ ఇంటికి డెలివరీ ఇవ్వడానికి తీసుకొచ్చాం సార్ అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి ఈ సోఫాని మా ఇంటికి తీసుకొచ్చారా? అయినా మేము ఏ సోఫాని ఆర్డర్ చేయలేదే, మీరు తప్పుడు అడ్రస్కి వచ్చినట్టున్నారు, వెళ్ళండి అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు. ఇది సత్యం గారి ఇల్లేనా అని అడుగుతూ ఉంటే, అవును ఇది సత్యం గారి ఇల్లే, నేను సత్యం గారి అబ్బాయినే, అయినా ఇప్పుడు ఈ సోఫా సెట్ని మేము కొనలేదు, అలాంటప్పుడు మేమెందుకు డెలివరీ తీసుకోవాలి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. సార్ ఇది మీరు కొనలేదు సార్, సురేంద్ర అనే అతను కొన్నారు అని అనగానే అప్పుడు ఇక ఆ మాట విని బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదంతా వాళ్ళ పనా, ఈ సోఫా వద్దు, మాకేమీ అవసరం లేదు, నువ్వు తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే, సార్ అది కాదు సార్, ఇప్పుడు సోఫా మీకు డెలివరీ ఇవ్వకపోతే మమ్మల్ని అంటారు అని అంటూ ఉంటాడు. నీకు చెప్తే వినపడదా? అయినా ఆ డెలివరీ ఇచ్చిన వాళ్ళకి కొన్న వాళ్ళకి వెళ్ళి చెప్పు, మాకు ఇది అవసరం లేదు, వెనక్కి పంపించేశారని అని అంటూ ఉంటే, ఆ మాట ఏదో మీరే చెప్పండి సార్, మళ్ళీ మాకే ఎందుకు అంత గొడవ అని అంటూ ఉంటాడు డెలివరీ తీసుకొచ్చిన అతనైతే. అప్పుడే ఇక సురేంద్రకి ఫోన్ చేసి ఇస్తాడు. అప్పుడే సురేంద్రకి కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది శోభ. ఇంతలో ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. ఈ ఫోన్ లిఫ్ట్ చేయి ఎవరు అని సురేంద్ర అయితే ఇస్తాడు శోభాకి. హలో ఎవరు అంటూ ఇక మాట్లాడుతూ ఉంటుంది శోభ. నేను సత్యం గారి అబ్బాయి, నా పేరు బాలు, మీరిచ్చిన సోఫాని మేము వెనక్కి పంపించేస్తున్నాం అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి సురేంద్ర శోభ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా అదేంటి బాబు, మీ ఇంట్లో సోఫా లేదు కదా, అందుకని మీ ఇంటికి సోఫా పంపించాను అని అంటూ ఉంటుంది శోభ.
మీరు మా పేదరికాన్ని అవమానించడానికి ఇలా చేశారని నాకు అర్థమవుతుంది. మేమందరం కూడా సోఫా లేకుండా ఏమీ ఇబ్బంది పడడం లేదు, మాకు ఇప్పుడున్న సోఫా కంఫర్ట్గానే ఉంది అని అంటూ ఉంటాడు బాలు. మా నాన్నకి మేము ముగ్గురు కొడుకులున్నాం, ఏం కావాలో ఏం కొనాలో అన్నీ మేము చూసుకోగలం అని అంటూ ఉంటాడు. అది కాదు బాబు, ఆ ఇంటికి మా కూతుర్ని కోడలుగా పంపించాము. తను అక్కడ సోఫా సరిగ్గా లేక కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అందుకనే నేను నా కూతురు మీద ఉన్న ప్రేమతో పంపించాను అని అనగానే, మీ కూతురు మీద ఉన్న ప్రేమతో మీరు ఎన్నైనా పంపించుకోండి, నాకైతే అభ్యంతరం లేదు. కానీ సోఫా సెట్టు అనేది అందరూ కూర్చునేది కాబట్టి మాకు అవసరం లేదు. అయినా మీ అమ్మాయి మా ఇంటికి వచ్చాక మాతో పాటు అన్నీ కూడా సర్దుకుపోతుంది, మాలో కలిసిపోయింది, మీ బుద్ధులు రాలేదు కదా అని అంటూ బాలు అయితే శోభాని అంటూ ఉంటాడు. ఆ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది శోభ అయితే. మీకు సోఫా సెట్ని మీకే వెనక్కి డెలివరీ ఇస్తున్నాను, తీసేసుకోండి అని అంటూ బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. విన్నావు కదా, వెంటనే తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేయ్, పో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, సార్ తీసుకోవచ్చు కదా సార్, ఫ్రీగా వచ్చిందని ఎందుకు వదిలేసుకుంటున్నారు అని అతను అయితే అడుగుతూ ఉంటే, ఫ్రీగా వచ్చిందే ఫినాయిల్ తాగే రకాలు మీరు, నేను కాదు, పోరా ఇక్కడి నుంచి అని బాలు అతన్ని తిడతాడు. ఇక సోఫా సెట్ అయితే వెనక్కి వెళ్ళిపోతుంది. వాడికి చూసారా ఎంత పొగరు, నేను పంపించిన సోఫా సెట్ని వెనక్కి పంపిస్తున్నాడు అని అంటూ ఉంటే అంతలో సురేంద్ర అయితే నవ్వుతూ ఉంటాడు. ఏంటి మీరు అలా నవ్వుతున్నారు అని అనగానే, నాకు ముందే తెలుసు ఈ బాలుగాడు ఇలాంటిదేదో చేస్తాడని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను అని అంటూ ఉంటాడు. మరి ముందే మీకు తెలుసుంటే మరి ఎందుకు నా చేత సోఫా సెట్ని కొనిచ్చారు అని అంటూ ఉంటుంది శోభ. మరి ఏం చేయమంటావు, కూతురు కోసం నువ్వు కొంటూ ఉంటే, కూతురు మీద ఉన్న ప్రేమతో తను సంతోషంగా ఉండాలని నువ్వు అనుకుంటూ ఉంటే నేనెలాగా నిన్ను ఆపగలను? ఇప్పటికే శృతి నా మీద చాలా కోపంగా ఉంది. నా కూతురికి ఇలాంటివి కూడా ఇవ్వకుండా నేను ఆపుతూ ఉంటే తను ఇంకా బాధపడుతుంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. ఇది కూడా మనకి మంచికే అని అంటూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, సోఫాని వెనక్కి పంపించడం మంచిదెలా అవుతుంది అని అంటూ ఉంటుంది శోభ. ఇప్పుడు ఈ సోఫాని నువ్వు ఎంతకి కొన్నావు? 1,50,000కి కొన్నావు. ఎక్కువ రేటెట్టి కొన్నావని చెప్పి నీ చేతే బోనీ చేయించి మీనా తీసుకున్న దానికి కూడా వాళ్ళు బోనీ చేయించలేదని చెప్పావు. ఇప్పుడు ఇదే అవకాశం వచ్చింది. మీనా తీసుకున్న వస్తువుని తీసుకొనివ్వలేదని, బోనీ చేయనివ్వలేదని కోపంతో సోఫా సెట్ని వెనక్కి పంపించేశాడంటూ నువ్వు వెళ్ళి ఇదంతా కూడా మనోజ్కి చెప్పి ఆ సోఫాని రిటర్న్ ఇచ్చేసాయి. అక్కడే ఉన్న కస్టమర్లు తీసుకువెళ్ళిన సోఫాని రిటర్న్ ఇచ్చేస్తూ ఉంటే మనోజ్ మీద వాళ్ళు దురభిప్రాయాన్ని పెంచుకుంటారు అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడు ఆ ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి, గొడవ పెద్ద గొడవలే అవుతాయి అని అంటూ ఉంటే, మీరు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడే నేను షాపుకి వెళ్తాను, అక్కడ మనోజ్కి ఇది రిటర్న్గా ఇచ్చేసి అగ్గిపుల్ల గీసొస్తాను అని శోభ అయితే మనోజ్ ఫర్నిచర్ షాపుకి అయితే బయలుదేరుతుంది. మనోజ్ అయితే షాప్కి వచ్చిన డీలర్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు. స్టార్టింగ్ రోజే మీరు పెద్ద మొత్తంలో సోఫా సెట్ని అమ్మేసి గ్రేట్ అనిపించుకున్నారు అని అంటూ ఉంటే, అవును సార్, ఆ రోజే పెద్ద సోఫాని అమ్మాము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ షాపు ఇదివరకు కూడా బాగానే రన్ అయ్యేది, మంచి స్థాయిలోనే ఉండేది అని అంటూ ఉంటే, నా చేతిలో పడ్డాక డబల్ చేస్తాను, డబల్ కాదు త్రిబుల్ చేస్తాను, నాకు ఆ టాలెంట్ ఉంది, కస్టమర్స్ పల్స్ ఏంటో నాకు తెలుసు అని మనోజ్ అయితే తన గురించి తను గొప్పగా డీలర్ దగ్గర చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక డీలర్ అయితే ఆల్ the best sir, మంచిదే కదా అంటూ డబ్బులు తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన తరువాత ఇక రోహిణి అయితే వస్తుంది. రోహిణి, ఆ కస్టమర్ పరుపు తీసుకుంటానని చెప్పారా అని అంటూ ఉంటే, తీసుకుంటారు మనోజ్ అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే, చూసావా డీలర్ మాటలు విన్నావా అని అడుగుతూ ఉంటే, విన్నాను మనోజ్, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నువ్వే రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, క్రెడిట్ మన ఇద్దరిది మనోజ్, మనిద్దరం కలిస్తేనే ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఉండడానికి కారణమయ్యాము. అసలు ఆ రోజు శోభా గారు బోనీ చేసి మంచి పని చేశారు, ఆవిడ బోనీ వల్లే ఈరోజు కస్టమర్లు వస్తున్నారు, నిజంగా ఆవిడది మంచి చెయ్యే అని అనుకుంటూ ఆవిడ్ని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఇక శోభ అయితే అక్కడికి వస్తుంది. శోభ రావడం చూసి మనోజ్ రోహిణి మళ్ళీ ఏదో ఒక పెద్ద వస్తువు కొంటుందేమో అని వాళ్ళిద్దరూ కూడా, ఏంటంటే మళ్ళీ ఏదైనా ఒక పెద్ద వస్తువు కొనడానికి వచ్చారా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఈసారి మీకు డిస్కౌంట్ కూడా ఇస్తాను అని మనోజ్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక బయట ఆటో మీద ఉన్న సోఫాను అయితే చూస్తారు రోహిణి మనోజ్. అది ఆ సోఫా అని అనగానే, మీకు దగ్గర కొన్న సోఫాని మీకే రిటర్న్ ఇవ్వడానికి వచ్చాను అని అనగానే ఒక్కసారే రోహిణి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటంటే సోఫా రిటర్న్ ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఏదైనా ఇబ్బందా, కుషన్ మీకు నచ్చలేదా, ఏదైనా మార్పులు చేయాలా అని మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శోభ అయితే, నేను ఇది శృతికని కొన్నాను, మీ ఇంట్లో సోఫా సెట్టు బాగాలేదు కదా, నా కూతురికి పెట్టినట్టుంటుంది కదా అని చెప్పి మీరు కొనమన్నారు కదా అని కాస్ట్ ఎక్కువ పెట్టి నా కూతురికి కొని ఇంటికి పంపించాను. కానీ బాలు మాత్రం అసలు మీరు ఎందుకు ఈ సోఫాని మాకు పంపించారు అంటే వెనక్కి పంపేసి నోటికొచ్చినట్లు మాట్లాడాడు. ఆ విషయాలన్నీ మీ ఇంటి దగ్గర చెప్తే చాలా గొడవలైపోతాయి. అందుకనే ఈ సోఫా సెట్ని మీకు ఇచ్చేద్దామని వచ్చాను. ఎందుకంటే మా ఇంట్లో ఆల్రెడీ 3 సోఫా సెట్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను ఇది తీసుకువెళ్ళి ఏం చేసుకోను, నాకు అడ్డు తప్ప, అందుకనే రిటర్న్ ఇవ్వడానికి వచ్చాను అని అనగానే మీ కూతురికి మీరిస్తుంటే అసలు ఆ బాలు ఎందుకు అడ్డుపడ్డాడు అని రోహిణి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. అదే నాకు అర్థం కావడం లేదు. మీరు ఫస్ట్ బోని అని నా చేత బోనీ చేయించారు. కానీ ఆ బాలుకి అది కూడా అర్థం కాలేదు. వాళ్ళ అన్నయ్య బిజినెస్ని దెబ్బ కొడతానేమో అని అది కూడా ఆలోచించకుండా నోటికొచ్చినట్లు మాట్లాడాడు అని అంటూ శోభ చెప్తుంది. అప్పుడే అది కాదంటే మీరు ఈ సోఫాని వెనక్కి ఇవ్వడం ఏంటి అని అనగా కోసమే కొన్నానమ్మా, మరి ఇక శృతి వాళ్ళే వద్దంటే నేనేం చేయను.
నేను శృతి.
బాలు ఇలా తయారవుతాడని అనుకోలేదు. కానీ ఎవ్వరి గురించి కూడా బాలు ఆలోచించకుండా తన సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నాక అందరూ నిర్ణయం తీసుకోవాలి అని శోభ అయితే 4 పుల్లలు వేసి మరీ చెప్తుంది. అప్పుడే ఇక అక్కడికి పరుపు కొనాలనుకొని వచ్చిన కస్టమర్ వచ్చి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, సోఫా కొన్న వాళ్ళు వెనక్కి ఇవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటే అది మా ఫ్యామిలీ మ్యాటర్లేండి అని అంటూ ఉంటుంది రోహిణి. మీ ఫ్యామిలీ ఇష్యూ కాదు, ఏమీ కాదు, ఏదో తేడా చేస్తుంటారు, నేను మొత్తం విన్నాను, మాకు కూడా ఇక్కడ ఏమీ కొనాలనిపించడం లేదు అని వెళ్ళిపోతారు. ఇక దాంతో ఇక రోహిణి మనోజ్ చాలా బాధపడతారు. అయ్యో నేను వచ్చి మీ బిజినెస్ని చెడగొట్టిందన్నయ్యాను అని అంటూ ఉంటే ఇప్పుడు మీకు నేను డబ్బులు ఇవ్వడానికి ఆ డబ్బుల్ని డీలర్కి ఇచ్చేశాను, మీకు డబ్బులు ఎలా ఇవ్వాలో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంకా ఏమీ ఎవరు కొనలేదా అని అడుగుతూ ఉంటుంది శోభ అయితే. ఎవరు కొనలేదు అని అనగానే అప్పుడే ఇంకా రోహిణి అయితే మీరు ఉండండి ఆంటీ అని అంటూ లోపలికైతే వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళి వచ్చి 1,50,000 ఇచ్చేస్తుంది శోభాకి. అదేంటమ్మా ఇప్పుడే కదా డీలర్కి ఇచ్చాడని చెప్పాడు, తర్వాత చూసుకునే వాళ్ళం కదా, బోనీ బేరం కదా, ఆ సోఫాని నేను గిఫ్ట్గా ఇచ్చినట్టు మీరే ఉంచేసుకోమని కూడా అన్నాను అని అంటూ ఉంటే వద్దులేండి ఆంటీ, ఇది మీ డబ్బే తీసుకోండి అని అంటూ ఇచ్చేస్తుంది. నువ్వు అలా ఆలోచించకమ్మా, మనం అంతా కూడా ఒకే కుటుంబం అని అంటూ ఉంటుంది శోభ.
కుటుంబం వేరు వ్యాపారం వేరు అంటే తీసుకోండి అని అనగానే అప్పుడే ఇక అసలు ఎంత గొప్పగా ఆలోచించావమ్మా, బాలు ఎందుకు ఇలా ఆలోచించడు, మీ ఇంట్లో అందరూ కూడా మంచివాళ్లే, ఆ బాలు తప్ప తులసి మొక్కల్లో గంజాయి మొక్కలాగా ఉన్నాడు అని అంటూ తిట్టుకుంటూ వెళ్తుంది శోభ. అప్పుడే ఇక మనోజ్ అయితే ఈ బాలుగాడు ఇంత పని చేస్తాడని అనుకోలేదు రోహిణి, వాడు ఇంతలాగా ప్రవర్తిస్తాడని నేను అనుకోలేదు అని తిట్టుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ ఏం చేస్తాము ఒక్కోసారి అంతే అని అంటూ ఉంటే, అవును ఇప్పటికిప్పుడు నువ్వు అంత డబ్బు ఎలా తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక పసుపు తాడు చూపిస్తుంది రోహిణి. ఏం చేసావు నువ్వు అని అనగానే నేను నా పుస్తెల తాడుని తాకట్టు పెట్టాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నువ్వు 10 మందిలో గౌరవంగా ఉండాలి, ఇప్పుడు ఆవిడ డబ్బు ఇవ్వకపోతే 1,50,000 కూడా ఇవ్వలేని వాళ్ళు ఫర్నిచర్ షాపు ఎలా రన్ చేస్తారు అంటూ హేళన చేస్తుంది. అందుకనే ఇలా చేశాను, నీకు ఎప్పుడూ కూడా నీ గౌరవాన్ని నేను తగ్గించను అని రోహిణి అంటూ ఉంటే ఇలా జరిగింది, ఇదంతా కూడా బాలుగాడి వల్లే అని అంటూ తిట్టుకుంటూ మనోజ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత, రే ఏంట్రా నువ్వు చేసిన పని, ఆవిడ ఆవిడ కూతురికి సోఫా ఇచ్చుకుంటే నీకేమైంది, వెనక్కి ఎందుకు పంపేశావు, ఇప్పుడు ఆవిడకి అవసరం లేదని బోనీ చేసిన సోఫాని షాపుకి తిరిగి పంపించేసింది అని అంటూ తిడుతూ ఉంటాడు మనోజ్ అయితే. అయినా మా అమ్మ నాకు పెడితే నీకెందుకు బాలు, ఎందుకు నువ్వు వెనక్కి పంపించేశావు, మా మమ్మీ ఎంత బాధపడిందో తెలుసా అని అంటూ ఉంటుంది శృతి అయితే. మీ అమ్మ బాధపడ్డారు, లేకపోతే మనల్ని అవమానించాలని ఆ సోఫాని పంపించారు, మీకు ఇంకా అర్థం కావడం లేదా డబ్బుడమ్మా, ఆ రోజు మా పెళ్లి రోజున సోఫా ఇరిగిపోయిందని మీకు నేను సోఫా కొనిస్తాను, మీరు కొనుక్కోలేరు కదా అంటూ అవమానించింది. అప్పుడు మా నాన్న వద్దన్నాడు. అయినా వద్దన్న తరువాత కూడా తను పంతానికి సోఫా కొనిచ్చిందంటే ఏమనుకోవాలి అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, రే ఆవిడ బోనీ చేసి అంత గొప్ప సోఫాని కూతురికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంది, అడ్డుకోవడానికి నువ్వెవర్రా, వస్తువు ఇంటికి పంపించాక అసలు వెనక్కి పంపిస్తే ఎంత బాధపడుతుంది ఆవిడ అని ప్రభావతి అంటూ ఉంటే, అవును మా అమ్మ చాలా బాధపడింది, నాతో చెప్పుకొని చాలా దిగులు పడింది కూడా, నువ్వు ఆ ఇంట్లో ఎలా ఉంటున్నావో అని అంటూ ఉంటుంది శృతి అయితే. అయినా ఎందుకన్నయ్య ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటావు నువ్వు అని రవి కూడా మాట్లాడుతూ ఉంటాడు. రే నువ్వు నైటీ వేసుకునేవాడా, మాట్లాడక మధ్యలో నువ్వు కూడా వీళ్ళతో చేరావా ఏంటి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మీనా అయితే ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు? అయినా ఈయనేమీ తప్పుడు పని చేయలేదు కదా, ఆవిడ కావాలని అగౌరవపరచడానికే ఇదంతా చేసింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. వాడు చేసిన తప్పుని నువ్వు సమర్థిస్తున్నావా అని అంటూ ప్రభావతి మీనాని తిడుతుంది. నువ్వే వాణ్ణి వెనక్కి సోఫాని పంపించమని చెప్పుంటావు అని ప్రభావతి అనంగానే, అవును నేనే చెప్పాను, నేనే ఆ సోఫాని వెనక్కి పంపించమని అన్నాను. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ సోఫా తీసుకొచ్చినప్పుడు నేను ఇంట్లోనే లేను అని అంటూ మీనా అయితే సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే నా విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు, ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకున్నావంటే నీకు మర్యాదగా ఉండదు అని మనోజ్ని తిడతాడు. అప్పుడే ఇక మనోజ్ని తిడుతూ ఉంటే మనోజ్ని బాలు కొట్టడానికి వెళ్తాడు. ఏంటన్నయ్య ఇది, ఎందుకు ఇలాగా రౌడీలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. ఏంట్రా రౌడీలాగా ప్రవర్తిస్తున్నానా అని రవిని కూడా కొడుతూ ఉంటాడు బాలు. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇలాగా బాలు రవిని మనోజ్ని కొడుతూ సత్యం ఎందుకు అలా చూస్తూ ఊరుకున్నాడు? అసలు ఏం జరిగింది, జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.